Hi friends, welcome back to my channel. ఇక్కడ చూడండి, మొత్తం టోటల్గా షాప్సే కనిపిస్తున్నాయి. కళ్యాణ కట్టకు దారి కూడా ఇక్కడ ఇటువైపే ఉంటుంది. చాలా వరకు రూమ్స్ అలాట్ చేస్తున్నారు. Rooms allotment accommodation registration number వారీగా వస్తుంది. ఇది చూడండి, ఫ్రీ బస్సు. చుట్టుపక్కల అన్ని ట్యాక్సీలు ఉన్నాయి. తిరుమలకు రోజు కనీసం కొన్ని లక్షలాది భక్తులు వస్తూ ఉంటారు. ఇది సిఆర్ఓ అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్. ఈ సిఆర్ఓ ఆఫీస్లోనే అకామిడేషన్ జరుగుతూ ఉంటుంది. అకామిడేషన్ రూమ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి అనేది allotment జరుగుతూ ఉంటుంది ఇక్కడ నుండే. తిరుమలకు వచ్చిన భక్తులు కంపల్సరీ సిఆర్ఓ రూమ్ కోసం సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి. తిరుమలలో అన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయండి. వాటర్కి, ఫుడ్కి ఎలాంటి ఇబ్బంది లేదు. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేస్తున్నారండి. ఎక్కడ కూడా అపశుభ్రంగా కనబడినా కూడా క్లీన్ చేసేస్తున్నారు. చాలా బాగుంది cleaning process. Garbage tipper.